హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi collections. మనకి ఈ వీడియోలో చూపించే శారీస్ అన్నీ కూడా మనకి మోడల్ సిల్క్ ఉన్నాయండి. అలాగే మనకి క్రేప్లు వస్తాయి, సాటిన్ ఉంటుంది. మనకి ఇది వచ్చేసరికి ఫ్యాబ్రిక్స్ అన్నీ మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. బ్లౌజెస్ ఉండవండి, వితౌట్ బ్లౌజులు వస్తాయి. మనకి ఈ శారీస్ అన్నీ కూడా బ్రాండెడ్ క్వాలిటీ, ఫ్యాబ్రిక్ వైజ్గా మనకి అన్ని కూడా టూ ఫైవ్ అబౌవ్ ఉండేటటువంటి కలెక్షన్సే వచ్చాయి. డ్యామేజ్లు ఏం లేవండి, ninety nine percent no mistake, checking చేసే పెట్టాము. బ్లౌజులు మాత్రం లేవు. మన దగ్గర ఉండే కాంట్రాస్ట్ బ్లౌజులు శారీకి పేరప్ ఇవ్వచ్చు. ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. వచ్చేసరికి మనకి మోడల్ సిల్క్ అండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంటుంది. బార్డర్ వచ్చేసరికి మనకి టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ అనేది ఉంటుంది. ఇది పళ్ళు పోర్షన్. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి సేమ్ ఇదే విధంగా వస్తుంది. ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ బాగుంటుంది. బ్లౌజెస్ ఉండవు. మీకు నచ్చితే కనుక మంచి కాంట్రాస్ట్ లో శారీకి తగ్గట్లుగా కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది పేరప్ చేసుకుంటే బాగుంటుంది. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. థౌజండ్ నైన్టీ నైన్ లో శారీ అయితే అవైలబుల్ గా ఉంటుంది. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ అండి. Thousand ninety nine sari price. Saris లో బ్లౌజెస్ ఉండవు, హైట్ ఇష్యూలు ఉండవు. ఫైవ్ థర్టీ నుంచి ఫైవ్ ఫిఫ్టీ శారీ లెంత్ వస్తుంది. అన్ని కూడా మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్స్ వస్తాయి. చిట్ పళ్ళులు, క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ కానీ మనకి హై ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. ఇది పళ్ళు పోర్షన్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి సేమ్ ఇదే విధంగా వస్తుంది. చక్కగా మంచి కాంట్రాస్ట్, మన దగ్గర ఎనీ కాంట్రాస్ట్ శారీకి తగ్గట్లుగా బ్లౌజ్ అయితే పేరప్ ఇవ్వచ్చు. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి థౌసండ్ నైన్టీ నైన్ అండి శారీ ప్రైస్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఇది షిఫాన్ వస్తుంది. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి జరీ వీవింగ్ అనేది రన్ అవుతుందండి. కాఫీ కలర్ మనకి మల్టీ కలర్ బేస్ వస్తుంది శారీ. శారీ ఆల్ ఓవర్ ఇదే విధంగా ఉంటుంది. Five thirty to five fifty లెంత్లు ఉంటాయి. బ్లౌజెస్ ఉండవండి, వితౌట్ బ్లౌజ్ వస్తుంది శారీ. త్రిబుల్ నైన్ లోనే మనకి శారీ అయితే అవైలబుల్ గా ఉంటుంది. Shipping also free. Blouses ఉండవండి, ఇంకంతకు మించి మనకి శారీలో ప్రాబ్లం ఏమి ఉండదు. నెక్స్ట్ మనకి ఇది కూడా ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంటుంది. ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. హైడోలో ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి మనకి ఇట్లా చిట్ పళ్ళులు వస్తాయి అన్ని సారీస్ లో కూడా. మనకి బార్డర్లు కూడా వీవింగే ఉంటాయి. పై వైపున కూడా మనకి చిన్న బార్డర్ అనేది వస్తుంది. మంచి కాంట్రాస్ట్ పింక్ కానీ మనకి పర్పుల్ కానీ మీరు ఏది బ్లౌజ్ వేసుకున్నా కూడా శారీకి బాగుంటుంది. Thousand ninety nine sari price. Next one అండి, ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది మేడం. ప్యూర్ క్వాలిటీ వస్తుందండి. విత్ డిజిటల్ ప్యాటర్న్ వచ్చేసరికి కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా మనకి సాఫ్ట్ టెక్స్చర్, క్రేప్ కంటే కూడా మనకి ఫ్యాబ్రిక్ ఇంకా బాగుంటుంది. క్రేప్ లో మనకి టిష్యూ మిక్స్ అనుకోవచ్చు. డిజిటల్ వస్తుందండి ఓవరాల్ శారీ. ఇది పళ్ళు పోర్షన్. శారీ మనకి ఫుల్ వ్యూ అంతా కూడా ఇదే విధంగా వస్తుంది. బ్లౌజెస్ ఉండవు. డిజిటల్ ప్యాటర్న్ తోటి శారీ ఇలా రన్ అవుతుంది. కలర్స్ ఉన్నాయి మనకి three to four colours available ఉంటాయి ఈ ఫ్యాబ్రిక్ లో. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేసరికి thousand ninety nine sari price. Grey colour combination వస్తుంది. పళ్ళు వచ్చేసరికి మనకి డార్క్ కలర్ కాంబినేషన్ తో పళ్ళు ఉంటుంది. థౌజండ్ నైన్టీ నైన్ లో శారీ అయితే అవైలబుల్ గా ఉంటుందండి.
షిప్పింగ్ ఆల్సో ఫ్రీ వస్తుంది. సేమ్ మనకి ఇది కూడా ఇదే ఫ్యాబ్రిక్ ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి, మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. టూ సైడ్స్ కూడా మనకి వీవింగ్ బార్డర్ అనేది ఉంటుంది. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి కలర్ కాంబినేషన్ మాత్రం. మనకి సారీ అంతా కూడా సేమ్ ఇదే విధంగా వస్తుంది. ఇది పళ్ళు పోర్షన్ ఉంటుంది. మనకి మిడిల్ అంతా కూడా సేమ్ డిజిటల్ అనేది రన్ అవుతుంది sari. Five thirty to five fifty length అనేవి ఖచ్చితంగా ఉంటాయి. డ్యామేజెస్ ఏమి ఉండవండి. బ్లౌజులు రావు సారీస్ లో. Thousand ninety nine sari price. Thousand ninety nine లోనే సారీ అయితే అవైలబుల్ గా ఉంటుంది. Shipping also free. Next వచ్చేసరికి మనకి ఇది కూడా హైడోలా వస్తుందండి. ఆల్ ఓవర్ ప్యాటర్న్, చక్కగా బార్డర్స్ వచ్చేసరికి మనకి టూ సైడ్స్ కూడా వీవింగ్ బార్డర్ వస్తుంది. పళ్ళు చిట్ పళ్ళు వస్తుంది. థౌసండ్ నైన్టీ నైన్ లో సారీ అయితే అవైలబుల్ గా ఉంటుంది. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ అండి. Five thirty to five fifty sari length. Blouses ఉండవు, వితౌట్ బ్లౌజులు వస్తాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది కూడా టిష్యూ వస్తుందండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. ప్రీమియం రేంజ్ మెటీరియల్ ఉంటుంది. లైట్ వెయిటెడ్ ఫ్యాబ్రిక్. మంచి కాంట్రాస్ట్ బ్లౌజులు పేరప్ చేసుకుంటే సారీస్ బాగుంటాయి. Thousand ninety nine sari price. Colour same capture అవుతుందండి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇట్లా ప్యాటర్న్ అయితే రన్ అవుతుంది. ఫ్లోరల్ శారీ వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుంది. బ్లౌజెస్ ఉండవు, వితౌట్ బ్లౌజులు అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి red and orange colour combination వస్తుంది. మనకి ఇది పళ్ళు పోర్షన్ అండి. రిచ్ పళ్ళు ఉంటుంది. రిమైనింగ్ శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి డోలా వస్తుంది. ప్రీమియం క్వాలిటీ డోలా ఉంటుంది. ఫ్యాబ్రిక్లు కూడా మెన్షన్ చేస్తున్నామండి. క్లియర్ గా డీటెయిల్స్ అయితే వినండి. మీకు ఏ శారీ నచ్చితే అది పిక్ చేసుకోండి. ఇది శారీ థౌజండ్ నైన్టీ నైన్ అండి శారీ ప్రైస్. థౌజండ్ నైన్టీ నైన్ లో శారీ అయితే అవైలబుల్ గా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జ్ అనేది ఫ్రీ ఉంటుంది. All over India free shipping వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఇది షిఫాన్ అండి విత్ డిజిటల్ ప్యాటర్న్. కంప్లీట్ గా మనకి శారీ అంతా కూడా ఈ విధంగా చెక్స్, ఈ చెక్స్ కూడా మనకి జరీ వీవింగ్ అనేది వస్తుంది. ఇవన్నీ కూడా శారీస్ మనకి ఏ శారీ చూసినా కూడా మినిమం మనకి టూ ఫైవ్ ఆ రేంజ్ లో ఉండే కలెక్షన్ మేడం. ఇవన్నీ కూడా ప్యూర్లు అండి. క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్లు కానీ చాలా బాగుంటాయి. బ్లౌజెస్ లేవు, వితౌట్ బ్లౌజ్ కాంబినేషన్ లో వస్తున్నాయి saris. Thousand ninety nine sari price. All over checks ఉంటాయి saris. Five thirty to five fifty sari length అనేది వస్తుంది. Thousand ninety nine sari price. Complete light వెయిట్లు ఉంటాయండి ఫ్యాబ్రిక్స్. నెక్స్ట్ వన్ మనకి ఇది డోలా వస్తుందండి. Light and dark colour combination, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది సారీ. ఇది పళ్ళు పోర్షన్ వస్తుంది. రిమైనింగ్ సారీ అంతా కూడా మనకి సేమ్ ఈ విధంగా రన్ అవుతుంది. బ్లౌజులు ఉండవండి. థౌజండ్ నైన్టీ నైన్ లోనే మనకి సారీ అయితే అవైలబుల్ గా ఉంటుంది. మీకు శారీస్ పర్పస్ అయినా బాగుంటాయి, కస్టమైజేషన్ కోసం అయినా కూడా బాగుంటుంది ప్రొడక్ట్. నెక్స్ట్ వన్ అండి లైట్ పిస్తా కలర్. ఫ్యాబ్రిక్ కూడా మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ట్రాన్స్పరెన్సీ లెవెల్ ఉండదు, చాలా సాఫ్ట్ గా ఉంటుందండి మెటీరియల్. పళ్ళు వచ్చేసరికి మనకి ఇట్లా టిష్యూ మనకి లైన్స్ తోటి పళ్ళులు ఉంటాయి. ఆల్ ఓవర్ శారీ ఫ్లోరల్ వస్తుంది. Thousand ninety nine sari price. Sari full view కనిపిస్తుందండి. పళ్ళు కానీ మనకి రిమైనింగ్ శారీ అంతా కూడా ఇదే విధంగా వస్తాయి. బ్లౌజెస్ ఉండవు, అదొక్కటే మనకి శారీలో ప్రాబ్లం మేడం. కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ చాలా బాగుంటాయి. మన దగ్గర ఎనీ మిస్ మ్యాచ్ చక్కగా బ్లౌజ్ మనకి శారీకి తగ్గట్లుగా బ్లౌజ్ పేరప్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ వన్ అండి, మనకి ఇది ఓషన్ బ్లూ అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది పళ్ళు పోర్షన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ ఫుల్ మనకి ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ వస్తుంది. Thousand ninety nine saree price. Thousand ninety nine లో సారీ అయితే అవైలబుల్ గా ఉంటుందండి. డ్యామేజెస్ ఏం లేవు madam, ninety nine point nine percent no defect. Product మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఎనీ కాంట్రాస్ట్ శారీకి తగ్గట్లుగా మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది పేరప్ ఇవ్వచ్చు. థౌసండ్ నైన్టీ నైన్ లో సారీ అయితే అవైలబుల్ గా ఉంటుందండి. నెక్స్ట్ వన్ మనకి ఇది కూడా టిష్యూ మిక్స్ లా వస్తుందండి. ఫ్యాబ్రిక్ ఫీల్ అనేది చాలా బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీ అండి. ఇది బ్యాక్ సైడ్ ఫ్యాబ్రిక్. ఇవన్నీ కూడా మనకి ఫ్యాబ్రిక్స్ వైజ్ గా మీటర్ వైజ్ గా మనం పర్చేస్ చేయాలి అన్నా కూడా మినిమం మనకి సిక్స్ టు సెవెన్ హండ్రెడ్ పెట్టిన మీటర్ క్వాలిటీ రాదు మేడం ఫ్యాబ్రిక్ ఇది. అలాంటి ఫ్యాబ్రిక్స్ అండి, ప్యూరిటీ బాగుంటాయి. Thousand ninety nine saree price. Thousand ninety nine లో శారీ అయితే అవైలబుల్ గా ఉంటుందండి. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ. బ్లౌజెస్ ఉండవు శారీస్ లో. నెక్స్ట్ వన్ మనకి ఇది కూడా షిఫాన్ వస్తుందండి. షిఫాన్ ఉంటుంది, ఆల్ ఓవర్ డిజిటల్ ఉంటుంది, చెక్స్ ప్యాటర్న్ తోటి శారీ రన్ అవుతుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. Thousand ninety nine saree price. Colours same capture అవుతున్నాయండి. ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ వస్తుంది. Thousand ninety nine saree price. మనకి శారీ ఆల్ ఓవర్ అంతా కూడా సేమ్ ఇదే విధంగా వస్తాయి. Five thirty to five fifty లెంత్లు ఉంటాయి. ఖచ్చితంగా మనకి శారీస్ యూజ్ అయ్యేటటువంటి ఫ్యాబ్రిక్స్. నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా మనకి కనకాంబరం కలర్ లో డార్క్ కలర్, మంచి డిజిటల్ ప్యాటర్న్ మేడం. ఫ్యాబ్రిక్ కానీ శారీ కానీ చాలా బాగుంటుందండి. రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా రన్ అవుతుంది. థౌజండ్ నైన్టీ నైన్ అండి శారీ ప్రైస్. థౌజండ్ నైన్టీ నైన్ లోనే శారీ అయితే అవైలబుల్ గా ఉంటుంది. Shipping also free. మనకి ఇది ప్యూర్ షిఫాన్ లో టిష్యూ మిక్స్ వస్తుందండి. Dual colour combination, all over saree అంతా కూడా మనకి లిటిల్ మనకి లైట్ గా క్రష్ ఉన్నట్లు ఉంటుంది. ఇదిగోండి, ఇది బ్యాక్ సైడ్ ఫ్యాబ్రిక్. ఇవన్నీ కూడా మనకి ఫ్యాబ్రిక్స్ గా క్వాలిటీలు బాగుంటాయండి. అన్ని కూడా మనకి high price saris, two five నుంచి స్టార్ట్ అయ్యేటటువంటి సారీస్, క్యాటలాగ్ పీసెస్ లా ఉంటాయి. ప్రొడక్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. బ్లౌజెస్ మాత్రం లేవు సారీస్ లో. Thousand ninety nine saree price. Thousand ninety nine లో సారీ అయితే అవైలబుల్ గా ఉంటుంది. సారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి సేమ్ ఇదే విధంగా రన్ అవుతుంది. ఇది సారీ కంప్లీట్ డిజిటల్ ప్యాటర్న్ ఉంటుందండి. Thousand ninety nine saree price. Next one colour combination మాత్రం చాలా బాగుంటుందండి. రత్నావళి కలర్ కి మనకి dark pink colour combination, fabric feel కూడా మనకి డోలా వస్తుంది. సారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇదే విధంగా ఉంటుంది. Thousand ninety nine saree price. పళ్ళులన్నీ కూడా మనకి చిట్ పళ్ళులు వస్తాయండి. టూ సైడ్స్ కూడా వీవింగ్ బార్డర్ అనేది రన్ అవుతుంది. థౌజండ్ నైన్టీ నైన్ లోనే సారీ అయితే అవైలబుల్ గా ఉంటుంది. మంచి కాంట్రాస్ట్ బ్లౌజులు పేరప్ చేసుకుంటే మనకి సారీస్ పర్పస్ మాత్రం ఎక్సలెంట్ గా ఉంటాయి మేడం. మనకి ఇవే సారీస్ కు చినాన్ బ్లౌజ్ పేరప్ ఇచ్చినా కూడా sixteen to seventeen hundred sale అయ్యేటటువంటి సారీస్ అండి. అలాంటిది మనకి విత్ మనకి వితౌట్ బ్లౌజులు వచ్చాయి. మన దగ్గర ఏదైనా మిస్ మ్యాచ్ బ్లౌజ్ ఉంది అనుకున్నా చక్కగా శారీకి పేరప్ ఇవ్వచ్చు. ఇది మోడల్ సిల్క్ లో మనకి ప్యూర్ క్వాలిటీ అండి. ఇవన్నీ కూడా మనకి స్టార్టింగ్ ప్రైజెస్ త్రీ అబౌవ్ ఉన్నటువంటి సారీస్.
ఫ్యాబ్రిక్ ఫీల్ మాత్రం చాలా బాగా వస్తుంది. ప్యూర్ మోడల్ సిల్క్, అందులో మనకి కలంకారీ ప్యాటర్న్ అనేది ఉంటుంది. ఇది పళ్ళు పోర్షన్ వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి సేమ్ ఇదే విధంగా కలంకారీ ప్యాటర్న్ అనేది ఉంటుంది. బ్లౌజెస్ ఉండవండి. Thousand ninety nine sari price. Thousand ninety nine లో శారీ అయితే అవైలబుల్ గా ఉంటుంది. Shipping also free. Next one అండి, మనకి ఇది ప్యూర్ షిఫాన్ మేడం. క్వాలిటీ మాత్రం the best వస్తుందండి. బార్డర్ కాన్సెప్ట్ వచ్చేసరికి మనకి చక్కగా ఇట్లా వీవింగ్ బార్డర్ అనేది ఉంటుంది. పళ్ళు బాందిని. క్వాలిటీ మాత్రం చాలా బాగా వస్తుంది మేడం. ప్యూర్ షిఫాన్ ఉంటుంది. Thousand ninety nine sari price. పై వైపున చిన్న బార్డర్ వస్తుందండి. కింద వైపున వచ్చేసరికి మనకి brown colour big border concept. మనకి ఇది కూడా ఫ్యాబ్రిక్ జార్జెట్ అండి. Zari concepted sari, orange with pink. చక్కగా మంచి కాంట్రాస్ట్ పింక్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా శారీ చాలా బాగుంటుంది. త్రిబుల్ నైన్ లోనే శారీ అయితే అవైలబుల్ గా ఉంటుంది. జరీ వచ్చేసరికి మనకి ఫ్యాన్సీ జరీ వస్తుందండి. Triple nine sari price. Pure georgette అండి ఫ్యాబ్రిక్. నెక్స్ట్ వన్ అండి, మనకి ఇది కూడా మోడల్ సిల్క్. ఆల్ ఓవర్ అంతా కూడా కలంకారీ ప్యాటర్న్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మనకి సేమ్ ఇదే విధంగా ప్యాటర్న్ అనేది రన్ అవుతుంది. బ్లౌజెస్ ఉండవండి. థౌజండ్ నైన్టీ నైన్ లో శారీ అయితే అవైలబుల్ గా ఉంటుంది. థౌజండ్ నైన్టీ నైన్ అండి శారీ ప్రైస్. మంచి కాంట్రాస్ట్ మేడం. చక్కగా మనకి కలంకారీ ప్యాటర్న్ తో బ్లౌజ్ పేరప్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇవి మనకి frocks purpose present model silk బాగా ట్రెండ్ లో ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ అండి. ఇవన్నీ కూడా మనకి స్టార్టింగ్ ప్రైజెస్ త్రీ ఫైవ్ ఉండేటటువంటి సారీస్. రెప్లికాలు కాదు మేడం, ప్యూర్ క్వాలిటీ ఉంటుందండి ఫ్యాబ్రిక్. నెక్స్ట్ వన్ మనకి ఇది ఫినిషింగ్ ఇట్లా, ఇవి సారీస్ ఫినిషింగ్ ఇలా అవుతాయి మేడం. మనకి ఏంటంటే ఏదన్నా చిన్న డిఫెక్టో లేదంటే అలా వచ్చేటటువంటి గ్రేడియేషన్స్. ఇప్పుడు ముందు చూపించిన సారీస్ కి ఫినిషింగ్ అనేది పూర్తవ్వలేదు. ఈ ఫినిషింగ్లు ఇవన్నీ అయితే కనుక మనకి షోరూమ్కి వెళ్ళే ప్రైజెస్ త్రీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి మేడం. ప్యూర్ మోడల్ సిల్క్ క్వాలిటీలు మాత్రం చాలా బాగా వస్తాయండి. Thousand ninety nine sari price. Blouse లేదండి శారీలో, వితౌట్ బ్లౌజులు వస్తాయి. Five thirty to five fifty length మనకి శారీకి సరిపడానే ఉంటుంది. బ్లౌజెస్ రావు. కలర్ కూడా చాలా క్లాసీగా ఉంది మేడం. సేమ్ క్యాప్చర్ అవుతుందండి. మంచి ఇంగ్లీష్ కలర్, మెటీరియల్ చాలా బాగుంటుంది. ఇది బ్యాక్ సైడ్ ఫ్యాబ్రిక్ కి ప్యూర్ మోడల్ సిల్క్ వస్తుందండి. క్వాలిటీ గానీ ఫ్యాబ్రిక్ గానీ చాలా బాగుంటుంది. Thousand ninety nine sari price. Thousand ninety nine లో శారీ అయితే అవైలబుల్ గా ఉంటుందండి. Shipping also free. Next one అండి, మనకి ఫ్యాబ్రిక్స్ మాత్రం చాలా బాగున్నాయి మేడం. ప్యూర్ క్వాలిటీ వస్తుందండి. లైట్ వెయిటెడ్ ఫ్యాబ్రిక్. ఇవి టూ శారీస్ వచ్చాయి సేమ్ పీసెస్. ఇది sari thousand ninety nine sari price. Blouse ఉండదండి శారీలో, వితౌట్ బ్లౌజ్ వస్తుంది. థౌజండ్ నైన్టీ నైన్ లో శారీ అయితే అవైలబుల్ గా ఉంటుంది.
Next one orange colour అండి. కలర్ కాంబినేషన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుంటుందండి. ప్యూర్ క్వాలిటీ మెటీరియల్ వస్తుంది మేడం, క్రేప్ అండి. బార్డర్ వచ్చేసరికి మనకి టూ సైడ్స్ సేమ్ బార్డర్ వస్తుంది. Orange colour, light and dark. ఇది సారీ. బ్లౌజెస్ రావండి. Thousand ninety nine sari price. Thousand ninety నైన్లో సారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ అండి. నెక్స్ట్ వన్ మనకి ఇది కూడా డోలా వస్తుంది మేడం. ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి material. Orange with pink colour combination. Sari మాత్రం ఎక్సలెంట్ అండి. ఎనీ కాంట్రాస్ట్ చక్కగా మంచి pink colour blouse pair up చేసుకున్నా కూడా శారీ అనేది చాలా బాగుంటుంది. Thousand ninety nine sari price. Thousand ninety నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. వన్ లాస్ట్ అండి, జార్జెట్ వస్తుంది. మనకి శారీస్లో బ్లౌజెస్ ఉండవండి. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు ఉంటుంది. Middle design sari, triple nine sari price. Triple నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. Shipping also free. మనకి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you అండి. Thank you all.